గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలో కసరత్తు చేశామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తెలిపారు. త్వరలో అభ్యర్థిపై నిర్ణయం ఉంటుందన్నారు. పట్టభద్రుల అభ్యర్థి ఎంపిక వ్యూహాలపై 42 శాసనసభ నియోజకవర్గాల పరిధిలోని ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి చర్చించినట్లు జీవన్ రెడ్డి వెల్లడించారు. గాంధీభవన్లో మంత్రులు కొండా సురేఖ, సీతక్క, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీతో కలిసి ఆయన సమావేశమయ్యారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డిని నిలబెట్టాలని సమావేశంలో తీర్మానం చేసినట్లు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ వెల్లడించారు. దీనిపై పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ఎక్కువ మంది గ్రాడ్యుయేట్లను ఎన్రోల్ చేయించాలని నిర్ణయం తీసుకున్నామని వివరించారు. హైదరాబాద్ గాంధీభవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు చెందిన పార్టీ ముఖ్య నేతలతో పాటు ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఏఐసీసీ ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షీతో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కొండా సురేఖ పాల్గొని సమావేశంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చిస్తున్నారు.
ఇప్పుడు రాబోయే పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన శాసన మండలి ఎంపికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపిక అంటే ఎన్నికల్లో అవలంబించాల్సినటువంటి ఒక వ్యూహానికి సంబంధించి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ 42 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక పోటీ చేసిన అభ్యర్థులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులతోని సమావేశాన్ని నిర్మింపచేయటం. ఇక్కడ వాస్తవంగా ఏదైతుందో ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రక్రియ మళ్లీ 23కి 9 వరకు దాన్ని పొడిగించడం జరిగింది. ఇది జరిగిన తదుపరి ఏదైతే ఫైనల్ నోటిఫికేషన్ తదుపరి we may get election schedule and notification at later stage.
ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, జిల్లా ప్రెసిడెంట్లు అందరూ కూడా యునానిమస్ గానే జీవనన్న పోటీ చేయాలని చెప్పి హైకమాండ్ కు రిక్వెస్ట్ చేసినాం. జీవన్ రెడ్డి గారితో మాట్లాడి అయితే దానికి ఒక హై లెవెల్ కమిటీ ఒక ఏర్పాటు చేసి రేపేంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఏఐసిసి వాళ్ళు కూర్చొని మరి జీవన్ రెడ్డి గారా ఇంకా ఎవరా అది, కానీ కమిటీ మెంబర్స్ మాత్రం యునానిమస్ గా జీవన్ రెడ్డి గారికి మళ్ళొక అవకాశం కావాలా, జీవన్ రెడ్డి గారు మీరు పోటీ చేస్తే బాగుంటుంది మా రిక్వెస్ట్ అని చెప్పినాం. బట్ ఈ రిక్వెస్ట్ అండ్ క్యాండిడేట్ గారిది ఇవన్నీ కూడా డిసైడ్ చేసేది కాంగ్రెస్ పార్టీలో మీకు తెలిసిందే, ఏదైనా హైకమాండ్ డిసిషన్ కావాలా.